కాకినాడ జిల్లా జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర మీడియాతో మాట్లాడుతూ.
జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోని రైతులకు సాగునీరు, ప్రజలకు తాగునీరు మొదలగు అనేక అంశాలపై మీరు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని సమస్యలను వివరిస్తూ మీరు చేసిన వాగ్దానాలు ఆధారాలతో సహా గుర్తు చేస్తుంటే వాటిని పాజిటివ్గా తీసుకుని ప్రజా సమస్యలు పరిష్కరించాల్సిన గౌరవ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వారి కార్యకర్తలతో ప్రెస్ మీట్లు పెట్టించి నాలుక కోస్తాం, కుమ్మేస్తాం, తిరగనివ్వం అనే మాటలతో చీఫ్ పాలిటిక్స్ చేయడం మంచి విధానం కాదని పాటంశెట్టి సూర్యచంద్ర నెహ్రూని కోరారు.
ఇంకేం చెప్పారంటే, రైతులకు ప్రజలకు నెహ్రూ గారు ఎంత చేశారో నియోజకవర్గం ప్రజలకు బాగా తెలుసు. అభివృద్ధి అంటే బ్రాండ్ అని నీలాంటి బ్రోకర్స్ ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రాన ప్రజలు నమ్ముతా లేదని భరత్ అన్నారు. ఏంటి నేను బ్రోకర్ని? ఏంటి అభివృద్ధి అంటే నెహ్రూ బ్రాండ్? ఏమంటే ఒక్కసారి జ్యోతుల నెహ్రూ గారు ఒక్క నేను చాలా సూటిగా స్పష్టంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం గతంలో రెండు వేల ఇరవై మూడులో ముప్పై రెండు వేల ఎకరాలు ఎండిపోయింది, సర్వనాశనం అయిపోయాయి. ఇవాళకి కూడా అది దిక్కు లేకుండా అయిపోయింది. ఏమంటే నెహ్రూ గారు అది మొత్తం అంతా వైసీపీదేనా పాపం? అందరూ ప్రజలందరినీ కూడా అదే రకంగా నమ్మించారు. కానీ వాస్తవం నిజం చెప్పాలంటే అది వైసీపీ పొరపాటు కాదు, అంతకంటే ముందే మీ పొరపాటు. జ్యోతుల నెహ్రూ గారు, ఇది వాస్తవా కాదా మీరు చెప్పండి ఒకసారి నాకు. మీరు జ్యోతుల నెహ్రూ గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఏ గుర్తు మీద గెలిచారండి? ఫ్యాన్ గుర్తు మీద గెలిచి, ఫ్యాన్ గుర్తు మీద రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యేగా గెలిచి జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం సైకిల్ ఎక్కేశారు. అవునా అండి? జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం సైకిల్ ఎక్కిన మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఉండి మీరు ఏం చేశారండి? ఇదే తాళ్ళూరు పుష్కర ఎత్తిపోతల పథకం రెండు వేల పద్నాలుగులో పదమూడు సార్లు పైపులు పగిలిపోయి రెండు వేల పద్నాలుగులో ఇదే ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో తీసుకున్నారు సార్, సమాచార హక్కు చట్టంలో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నిసార్లు పైప్ లైన్ లీకేజ్ అయిందంటే రెండు వేల పది చూడండి తారీఖు సంవత్సరం వైజ్ ఉంటది. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు సార్లు పగిలిపోయింది, రెండు వేల పదిహేనులో పద్దెనిమిది సార్లు పగిలిపోయింది, రెండు వేల పదహారులో పదహారు సార్లు పగిలిపోయింది, రెండు వేల పదిహేడులో పదమూడు సార్లు పగిలిపోయింది, రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు సార్లు పగిలిపోయింది, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు సార్లు పగిలిపోయింది మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తర్వాత రెండు వేల ఇరవైలో జ్యోతుల చంటిబాబు గారు గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు సార్లు, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో పదహారు సార్లు, రెండు వేల ఇరవై రెండులో పదహారు సార్లు, రెండు వేల ఇరవై నాలుగులో రెండు సార్లు పగిలిపోయి మొత్తం అది క్లోజ్ చేస్తారు. అంటే జ్యోతుల నెహ్రూ గారు, నేను అడుగుతున్నాను స్పష్టంగా మిమ్మల్ని, రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పైప్ లైన్ ప్రతి సంవత్సరం పదిహేను, పద్నాలుగు, పదహారు సంవత్సరానికి ఒక రకంగా ఇది పగిలిపోయినప్పుడు మీరు ఎమ్మెల్యేని కదా, ఫ్యాన్ గుర్తు మీద గెలిచి సైకిల్ ఎక్కారు కదా మీరు నియోజకవర్గ అభివృద్ధి కోసం. మీరు ఏం చేశారని అడుగుతున్నాను నేను. జగ్గంపేట నియోజకవర్గ ప్రజల తరపున, తాళ్ళూరు ఎత్తిపోతల పథకం నలభై రెండు వేల ఎకరాల రైతాంగం తరపున మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఎమ్మెల్యేగా ఫ్యాన్ మీద గెలిచి సైకిల్ ఎక్కినప్పుడు నియోజకవర్గ అభివృద్ధి అని చెప్పి మీరు ఉన్నప్పుడు ఇది ఇన్నిసార్లు పగిలిపోయింది కదా, మీరు ఏం చేశారు? మీరేం మాట్లాడుకుని వెళ్ళారు చంద్రబాబు గారితో? అది కూడా వాస్తవం చెప్తాను చూడండి ఒకసారి. అంటే.